అనంతపురం ప్రజలకు, డి త్రీ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మన్నెపాకుల మాధవ్ గారితో ముఖాముఖి ప్రోగ్రాం ఈరోజు చేయబోతున్నాం. అయితే ఆయన గత ఆరు సంవత్సరాలుగా ప్రజా సమస్యలపైన పోరాటం చేస్తున్నారు. ఆయనతో మరిన్ని విషయాలు తెలుసుకుందాము. అన్న చెప్పండి, ఇప్పుడు ముఖ్యంగా గత ఆరు సంవత్సరాల నుంచి మీరు ప్రజా సమస్యల కోసం పోరాటం చేస్తున్నారు. ఇప్పుడు ఏదో ఆవిర్భావ దినోత్సవం గురించి ఈరోజు మమ్మల్ని ఆహ్వానం చేయడం జరిగింది. దాని గురించి రెండు విషయాలు.
ప్రజలందరికీ నమస్కారం. ముఖ్యంగా డి త్రీ న్యూస్ దాదన్న గారు మనతో ఉన్నారు. ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి నాయకత్వం రెండు వేల పద్దెనిమిదిలో ప్రజల కోసం, ప్రజా సమస్యల కోసం, ప్రజల హక్కుల కోసం స్థాపించడం జరిగింది. రెండోది, నాయకుడంటే పది మంది కోసం పనిచేసే విధంగా ఉండాలని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. రెండు వేల పద్దెనిమిదిలో స్థాపించినాం. ఈరోజు ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడో సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా మన దేశ ప్రజలందరికీ ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క ఏడో వార్చికోసం చేస్తుండగా ప్రతి ఒక్కరూ కూడా వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అందరూ కూడా ఒక ఐకమత్యంతో కుల సంఘ నాయకులు కావచ్చు, ప్రజా సంఘాల నాయకులు కావచ్చు, అలాగే కార్మికులు కావచ్చు, రైతన్నలు కావచ్చు, ప్రజలు కావచ్చు, అందరూ కూడా ఖచ్చితంగా మనం ఈ యొక్క అందరికీ కూడా సపోర్ట్గా ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అన్యాయం జరిగే దానిపైన బలమైన ఉద్యమాన్ని కూడా చేపట్టే విధంగా ఈ నాయకత్వం పనిచేస్తుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బలమైన ఉద్యమాన్ని కూడా చేపడతాం ప్రజల కోసము. ముఖ్యంగా తెలియజేయడం ఏమంటే, ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి ఏడో వార్చికోసము రేపు ఫిబ్రవరి ఎనిమిదో తారీఖున పదకొండున్నర గంటలకి ఇక్కడ కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా కోర్ట్ రోడ్డు నందు ఇక్కడ నాయుడు హోటల్కి ఎదురుగా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి ఏడో వార్షికోసం ఇక్కడ ప్రో ప్రోగ్రాము ఏర్పాటు చేయబడుతుంది. ప్రజల కోసము, అందరి కోసం కూడా ఇక్కడే ఏర్పాటు చేసి ఇక్కడే మరి నాయన భోజనాలు కూడా ఇక్కడే, మధ్యాహ్నం కూడా ఇక్కడే ఉంటాయి. భోజనాలు కూడా భోంచేసుకొని అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని ముగించుకొని వెళ్ళవలసిందిగా ప్రతి ఒక్కరికి కోరుతున్నాం.
చూశారు కదండి, ఏదైతే రే ఫిబ్రవరి ఎనిమిదో తేదీ జరగబోయే ఏడవ వార్షికోత్సవం అంటే ఘనంగా దిగ్విజయంగా జరగాలని కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా ప్రజా సంఘాలకు, అదేవిధంగా ప్రజలకు కూడా ఆహ్వానం ఈరోజు పలుకుతూ ప్ర మన్నెపాకుల మాధవ్ గారు ఈరోజు ఆహ్వానం తెలపడం జరిగింది. చూస్తూనే ఉండండి డి త్రీ న్యూస్ అనంతపురం.